కాళేశ్వరంలో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్యాన్నదాన సత్రాన్ని గురువారం లాంఛనంగా ప్రారంభించి భక్తులకు అన్నదానం వడ్డించిన రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. భక్తుల సౌకర్యార్థం అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
స్వామి ప్రాంగణంలో పవిత్రమైన పుష్కరాలు త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కరాలు సందర్భంలో వాసవి ఇంటర్నేషనల్ మిత్రులందరూ, సంఘ సభ్యులందరూ కూడా కలుసుకొని ప్రత్యేకించి ఆర్యవైశ్యులందరి తరఫున ఇక్కడ ఒక సదుపాయాన్ని పెట్టడం, వంటశాలను ఏర్పాటు చేసుకొని అన్నదాన సత్రాన్ని నిర్వహించడం అనేది చాలా ఒక పుణ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న మరి వారి ప్రెసిడెంట్, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి, శ్రీనివాస్ గారికి, పవిత్రం శ్రీనివాస్ గారికి, ఇతర వాసవి ఇంటర్నేషనల్ సంబంధించిన సభ్యులందరికీ కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. భక్తులందరి సౌకర్యార్థం వాసవి ఇంటర్నేషనల్ వారు ఒక గొప్ప ఆలోచన చేసి మరి అనేక మంది వాలంటీర్స్ మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ భక్తుల గురించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, ఎంతమంది వచ్చినా వారికి అందరికీ కూడా మరి క్వాలిటీ ఫుడ్ని ఇవ్వాలని ఆలోచన చేసి ముందుకు నడుపుతూ ఉన్న వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కాళేశ్వర ముక్తేశ్వర స్వామి మరి ఈ ఆలయానికి సంబంధించి వేలాది మంది భక్తులు అనునిత్యం పెరిగిపోతూ ఉన్న సందర్భంలో స్వచ్ఛందంగా మేము కూడా ముందుకొచ్చి ఇక్కడ మరి వాసవి ఇంటర్నేషనల్ ద్వారా ఒక ప్రధానంగా అన్ని సౌకర్యాలతో కూడుకున్న ఒక సత్రాన్ని ఏర్పాటు చేయాలని మేము వారిని కోరినాం. వెనువెంటనే వారు దానికి అంగీకరించడం చాలా సంతోషం. మరి ఎండోమెంట్స్ సంబంధించి ఈ ఆలయానికి సంబంధించిన ఏదైతే వారి ల్యాండ్స్ కానీ టెంపుల్ దగ్గర ఉన్న ల్యాండ్స్ను కూడా కలెక్టర్ గారి చెప్పి వెను వెంటనే దానికి స్థలాన్ని కేటాయింపు చేసే ప్రయత్నం చేస్తాం. గోదావరి పుష్కరాలు వస్తూ ఉన్న తరుణంలో మరి మేము ఇక్కడ కాదు, ఈ తాత్కాలికమైన కేంద్రంలో మేము నిర్వహించడం సరికాదని వారు ముందుకొచ్చి శాశ్వతంగా మరి అన్నదాన సత్రాన్ని నిర్వహించాలని తలంపు చేసి ముందుకు వస్తూ ఉన్న మరి మిత్రులకి, పెద్దలకి హృదయపూర్వకంగా మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాసవి ఇంటర్నేషనల్ సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించిన మిత్రులందరూ కూడా ఈరోజు వచ్చి మా ప్రాంతానికి, ఈ పుణ్యక్షేత్రానికి రావటం, పుణ్య స్నానం చేసి వారు వారి కుటుంబ సభ్యులతో పాటు ఈరోజు ఆ దేవుని ఆశీస్సులు పొంది, సరస్వతి మాత ఆశీస్సులు పొంది, ఈరోజు సరస్వతి పుష్కర సందర్భంలో వారు, వారి పిల్లలు, వారి కుటుంబ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు అందరూ కూడా బాగుండాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాం.